సింహాచల పంచగ్రామాల భూ సమస్య పరిష్కారం పట్ల రాష్ట్ర ప్రభుత్వం కోర్టుల తీర్పులను పరిగణలోకి తీసుకోవాలని, పంచగ్రామాల్లోని రైతులు, ప్రజా సంక్షేమ సంఘాలు, స్థానిక సంస్థల అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకోవాలని, శాశ్వత పరిష్కారాన్ని చూపించాలని సీపీఎం విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు ప్రభుత్వానికి సూచించారు. జగదాంబ దరువున సీపీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ పంచగ్రామాల్లో రైతుల అధీనంలో సాగులో ఉన్న భూములకు వారే హక్కుదారులన్నారు. సింహాచల దేవస్థానానికి ఐదు వందల నలభై ఎకరాలు మాత్రమే ఉన్నాయని, మిగిలిన భూములపై హక్కు లేదన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చిన తప్పుడు జీవో ప్రకారం రైతుల భూములపై సింహాచల దేవస్థానానికి హక్కు కల్పించినట్లు అయిందన్నారు. ఆ జీవోను వ్యతిరేకిస్తూ కోర్టులో కొన్ని కేసులు వేయడం జరిగిందని, సీపీఎం పార్టీ తరపున కూడా కేసు వేశామని గుర్తు చేశారు. కేసులపై కోర్టులు పలు తీర్పులు ఇచ్చాయని, తీర్పులు అమలు చేయాల్సిన ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం పన్నెండు వేల నూట నలభై తొమ్మిది కుటుంబాలకు మేలు కలిగించే విధంగా చర్యలు తీసుకోవడాన్ని స్వాగతిస్తున్నట్లు తెలిపారు. సమావేశంలో సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి జగన్, వెంకట్రావు పాల్గొన్నారు.
భూ సమస్యని శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపడుతున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. దాదాపు పద్నాలుగు వే పన్నెండు వేల నూట అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకి ప్రయోజనం చేకూర్చే చర్య చేపడతామని చెప్పని ప్రకటించారు. సిపిఎం పార్టీ దీన్ని స్వాగతిస్తున్నాం. అయితే ఈ సమస్య పరిష్కారానికి గత పాతి సంవత్సరాల నుంచి వివిధ కమిటీలు, ఉన్నతాధికారులు ఇచ్చిన రిపోర్టుల్ని పరిగణలోకి తీసుకోవాలి. అలాగే హైకోర్టులో వేసినటువంటి కేసులు వేసినటువంటి కక్షిదారుల్ని చర్చించాలి. రైతు ప్రజా సంక్షేమ సంఘాలు, స్థానిక కమిటీల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోవాలి, వాళ్ళతో చర్చించాలి. చర్చించి ఈ సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓయ్.
ఎందుకంటే పంచగ్రామాల భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూముల హక్కుదారులు రైతులు, ప్రజలు. దీని మీద సింహాచలం దేవస్థానానికి ఎటువంటి హక్కులు లేవు. ఏ హక్కులు లేనటువంటి సింహాచలం దేవస్థానానికి పంతొమ్మిది తొంభై ఆరు తొంభై ఏడులో ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడున్నటువంటి చినగదిలి పెందుర్తి ఎంఆర్ఓ ద్వారా తొమ్మిది వేల అరవై తొమ్మిది ఎకరాల భూములకి పట్టాలు జారీ చేశారు. హక్కు లేనటువంటి సింహాచలం దేవస్థానానికి పట్టాలు ఇచ్చి వాస్తవ హక్కుదారులు లేనటువంటి ప్రజానీకం మీద, రైతుల మీద ఆక్రమణ దారులుగా ముద్ర వేసి మీరు ఆక్రమణ చేశారు కాబట్టి దానికి రుసుము కట్టాలని చెప్పని జీవో జారీ చేశారు. ఆ విధంగా లేని సమస్యని ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం సృష్టించింది. ఈ సమస్య గత పది సంవత్సరాల నుంచి రావణ కాష్టంలాగా పరిష్కారం కాకుండా కొనసాగుతూనే ఉన్నది. ఈ నేపథ్యంలో వివిధ సంఘాలు, కక్షిదారులు హైకోర్టుని ఆశ్రయిస్తే రెండు వేల పది ఏప్రిల్ మూడో తేదీన ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా మొత్తం ఈ భూముల్ని సర్వే చేయాలని చెప్పని కోర్టు ఆదేశించింది. రెండోది, రెండు వేల పద్నాలుగులో సీపీఎం పార్టీ మరో కేసు వేసింది. ఎందుకంటే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు అమలు చేయ అమలు చేయలేదు ప్రభుత్వం అని చెప్పని రెండు వేల పద్నాలుగులో మరో కేసు సీపీఎం పార్టీ వేసింది. దీన్ని కూడా పరిగణలో తీసుకున్నటువంటి హైకోర్టు దీని మీద సమగ్ర విచారణ కోసం ముగ్గురు ఉన్నతాధికారులతో ఒక కమిటీ వేయాలని చెప్పని, ఆరు నెలల్లో ఆ కమిటీ రిపోర్ట్ మాకు సబ్మిట్ చేయాలని చెప్పని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, సింహాచలం దేవస్థానానికి సంపూర్ణ హక్కులు లేవు. పంతొమ్మిది వందల మూడులో గిల్మెన్ సర్వే ఆధారంగా ఐదు వందల అరవై పాయింట్ రెండు ఎకరాల భూమి మాత్రమే సింహాచలం దేవస్థానానికి సంబంధించి కొన్ని పత్రాలు, ఆధారాలు ఉన్నాయి. మొత్తం తొమ్మిది వేల ఆరు వందల ఎకరాల భూమి మీద వారికి ఎటువంటి హక్కు లేదని చెప్పనేది ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. అయినా ప్రభుత్వం ఈ రిపోర్టు మీద ఎటువంటి చర్య చేపట్టలేదు. దీని మీద మళ్ళీ రెండు వేల పదిహేడు జూలై నాలుగో ఇరవై నాలుగో తేదీన హైకోర్టు దగ్గర వివిధ సంఘాలు, కక్షిదారులు, దీనివల్ల ఇబ్బంది పడేవాళ్ళు, రైతులు వేసిన నలభై నాలుగు కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నింటి మీద కూడా హైకోర్టు ఉమ్మడిగా ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా చెప్పింది ఏంటి, హైకోర్టు విశాఖపట్నం ఆర్డీఓ అయితే గతంలో ఆదేశాలు జారీ చేసి భూములకు సంబంధించిన వాస్తవాలని ఆయన కోర్టు ముందు ఉంచారో, అంటే సింహాచలం దేవస్థానానికి ఐదు వందల అరవై ఎకరాలు తప్ప మిగతా భూముల మీద ఆధారాలు లేవని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చారో దాన్ని పరిగణలో తీసుకోవాలి, మొత్తం సమగ్ర విచారణ జరిపించాలని చెప్పని హైకోర్టు మళ్ళీ తీర్పిచ్చింది. రెండు వేల పదిహేడు తీర్పిచ్చినా సరే ఇంతవరకు దీనికి అతిగతి లేదు. ప్రారంభంలో చంద్రబాబు ప్రభుత్వం కానీ, తర్వాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వాలు ఏవి కూడా
పంచగ్రామాల భూ వివాదం మీద గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సీపీఎం పార్టీ వివిధ రూపాల్లో అనేక రకాలైనటువంటి ఆందోళనలు, పోరాటాలు చేసిన సంగతి పంచగ్రామాల ప్రజలందరికీ తెలుసు. ఈ భూ వివాదాన్ని సృష్టించిందే తెలుగుదేశం పార్టీ. ఈ భూ వివాదానికి ఆజ్యం పోసిందే తెలుగుదేశం పార్టీ. ఇప్పటికైనా తన తప్పును తెలుసుకొని పరిష్కారానికి పూనుకోవడం అనేది చాలా సంతోషం. అయితే ఈ ప్రభుత్వాలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆర్డీఓ కోర్టు రెండు వేల పదిలో ఒక తీర్పిచ్చింది. ఈ పట్టాలు సగ్ర సక్రమంగా లేవు, తొంభై ఆరు తొంభై ఏడులో ఇచ్చినటువంటి పట్టాలు సక్రమంగా లేవు, దేవస్థానానికి ఇచ్చిన పట్టాలు అని చెప్పి చెప్పింది. అంటే సక్రమంగా లేవు అని అంటే దేవస్థానానికి దేవస్థానానికి ఏ హక్కులు లేవనే అర్థం. రెండు, తర్వాత హైకోర్టు చెప్పింది. తర్వాత ప్రభుత్వం నియమించినటువంటి కమిటీలు చెప్పాయి దేవస్థానానికి ఇచ్చినటువంటి పట్టాలు సక్రమంగా లేవు అని. వీటన్నింటి ఆధారంగా ప్రభుత్వం ఈ భూ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సీపీఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు మిత్రులారా, సింహాచలం కొండవాళ్ళ ప్రాంతాలు కానీ పంచగ్రామాల్లో కానీ ఈ ఇరవై ఐదేళ్లుగా ఒక్క బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా ప్రజలకు హక్కు లేకుండా చేశారు. ఒక్క టాయిలెట్ కూడా కట్టుకోలేము కట్టుకోనివ్వలేదు. ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా కుటుంబాలు పెరుగుతున్నా కానీ వాళ్ళు కట్టుకున్న ఆ ఇంట్లోనే ఎలా మగ్గిపోయారు తప్ప ఏ రకంగానూ అభివృద్ధి అనేది అభివృద్ధి అనేది జరిగిపోయింది, జరగలేదు. అభివృద్ధిని మేము నిరంతరం అభివృద్ధి మంత్రాలు జపించేటటువంటి వీళ్ళు పంచగ్రామాల్లో అభివృద్ధి ఆగిపోయింది. దీని మీద ఏ రకమైన చర్యలు తీసుకోకుండా కా కాలయాపన చేశారు. ఇప్పుడు ఈ నిన్నే ఒక జీవో ప్రభుత్వం తీసుకొచ్చింది. నూట యాభై గజాల వరకు ఉచితంగా ఏ వివాదం లేని బంజరు భూముల్లో నివసించే పేదవాళ్ళందరికీ పట్టాలు ఇస్తానన్నారు. కాబట్టి అటు ఇందిరానగర్ నుంచి ఇటు హనుమంతవాక వరకు ఉన్నటువంటి కొండవాళ్ళ ప్రాంతాల్లో నివసించేటటువంటి పేదవాళ్ళందరికీ కూడా సేమ్ ఏదైతే నిన్న జీవో ప్రకటించారో నూట యాభై గజాల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పేసి అని అన్నారో ఆ జీవో కూడా వీళ్ళకి వర్తించే విధంగా.